హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ప్రశ్న అనే ఛానల్ నుంచి ఒక వ్యక్తి బైబిల్ని విమర్శించడం నేను చూశాను. ఏంటి అంటే, ఆ వ్యక్తి ఏమని మాట్లాడుతున్నాడంటే, బైబిల్లో ఆదికాండం అనే గ్రంథంలో రాయబడినటువంటి మొదటగా మరి ఆ సృష్టి క్రమాన్ని గురించి ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం నేను చూశాను. ఏంటి అంటే, ఆయనంట ఆ దేవుడు మట్టిని తీసి బొమ్మగా తయారు చేసి ఆ బొమ్మలు ఊపిరి ఊదాడు, అది కామెడీగా ఉంది అని మాట్లాడుతున్నాడు ఆయన. ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈ బైబుల్ ఈ జెనసిస్లో, జెనసిస్ ఓపెన్ చేయంగానే బైబిల్లో దేవుడు సృష్టి ఎలా చేశాడు ఇవన్నీ చెప్తూ యాడమ్ ఈవ్ గురించి మాట్లాడుతూ యాడమ్ని అంటే మనిషిని ఎట్లా క్రియేట్ చేశాడనే దాని మీద యాడమ్ని ఒక మట్టి తీసుకొని మట్టితో ఒక బొమ్మ చేసి దానికి ఊపిరి ఊది ప్రాణం పోసాడు అనేది ఒక పాయింట్ కదా. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వినటానికే చాలా ఇదిగా ఉంటుంది, కామెడీగా ఉంటుంది. కానీ సరే, కొంతమంది నమ్ముతున్నారు కాబట్టి, కొన్ని కోట్ల మంది నమ్ముతున్నారు కాబట్టి we should respect their belief system. Not we should not we may we may disagree with their belief కదా.
ఆయన మాటలు విన్నారు కదా ఫ్రెండ్స్, ఏమని అంటున్నాడంటే ఆయనకి అది కామెడీగా ఉందంట. దేవుడు మట్టిని తీసి బొమ్మగా తయారు చేసి ఆ బొమ్మలో ఊపిరి ఊది వాడిని మనిషిగా తయారు చేస్తే అది కామెడీగా ఉందంట ఆయనకి. బైబిల్ గ్రంథము నీకు ఎలా కామెడీ అనిపించింది, ఎందుకురా ఇది చెప్పావు అని అడిగితే, కొంతమంది పిల్ల బత్తాయిగాల్ని సంతోష పెట్టడానికి వీడియో చేసినట్ట. బైబిల్ మీద కూడా బురద జల్లాలి కదా అని చెప్పేసి బైబిల్ మీద బురద జల్లడం స్టార్ట్ చేశాడు. ఎందుకు అంటే కొంతమంది బత్తాయిగాళ్ళు పిసుక్కుంటున్నారు, రసం కారిపోతుంది, వాళ్ళు వాళ్ళని ఎలా నేను సంతోష పెట్టాలి, నా వ్యూవర్స్ని ఎలా సంతోషపెట్టాలి, వాళ్ళు కూడా బైబిల్ గ్రంథం మీద ఏదో చేయమన్నారు వీడియో అని చెప్పేసి ఈ విధంగా బైబిల్ గ్రంథం మీద బురద చల్లడానికి ఏదో ఒకటి చేసేసాడు వీడియో. కానీ ఈ వీడియో చేసినప్పుడు ఇతను దొరికేస్తాడని మాత్రం అనుకోలే. చూసారా, ఈయన జీవితం ఒక కామెడీగా ఉంటుందని ఈయన అనుకోలే. ఈయన నమ్మే నమ్మకాలు కామెడీగా కనిపిస్తాయని ఈయన అనుకోలే. ఈయన దేని గురించి అయితే చెప్తున్నాడో ఆ గ్రంథాలలాగా ఈయన నమ్మే సిద్ధాంతాలలో ఉండేటట్లుగా బైబిల్ గ్రంథం ఉందో అనుకుంటున్నాడేమో. అసలు ఈయన బోధ ఈయన ఈ మధ్యన చేశాడు కదా కొన్ని మనుధర్మశాస్త్రం గురించి కానీ హిందూ గ్రంథాల గురించి చూడండి, అవి చెప్పినట్లుగా ఆధారం లేని లేకపోతే కామెడీ కలిగినటువంటి మరి సృష్టిక్రమం అనుకుంటున్నాడేమో. లేకపోతే ఈయన నమ్మే బిగ్ బ్యాంగ్ థియరీ, లేకపోతే డార్విన్ సిద్ధాంతం, ఇటువంటి ఆధారాలు లేని మూఢనమ్మకాలతో కూడినటువంటి అటువంటి మరి సృష్టిక్రమం అనుకుంటున్నాడేమో ఈయన. ప్రియమైన వాళ్ళరా, వేదాలు, భగవద్గీత, ఆ మనుధర్మశాస్త్రం ఇవన్నీ కూడా ఏమని చెప్తున్నాయి అంటే, తల నుంచి మనుషులు వచ్చారని, భుజాల నుంచి మనుషులు వచ్చారని, తొడల నుంచి మనుషులు వచ్చారని, పాదాల నుంచి మనుషులు వచ్చారని, పాద ధూళి నుంచి మనుషులు వచ్చారని చెప్తూ ఉంటే ఆ సృష్టిక్రమాన్ని నమ్ముతాడు వీడు.
నమ్మి కౌంటర్ ఇస్తుంటాడు, అది నమ్మకం కనుక కౌంటర్ ఇస్తున్నావు నువ్వు. రెండోది ఏంటంటే ఆ బైబిల్ గ్రంథం అంటది దేవుడు లేడని చెప్పే వాళ్ళని బుద్ధిహీనులు అంటుంది బైబిల్. ఈయన కూడా బుద్ధిహీనుడు, ఈయన కూడా పిచ్చివాడే. ఎందుకంటే మరి బుద్ధి లేకపోతే మరేంటి, వీళ్ళు పిచ్చోళ్ళు అని పిలుస్తారు. ఇటువంటి పిచ్చోళ్ళు రాసినటువంటి బిగ్ బ్యాంగ్ థియరీ కానీ, ఆ సిద్ధాంతం కానీ, లేకపోతే జీవ పరిణామ క్రమము సిద్ధాంతం, డార్విన్ సిద్ధాంతం, ఇటువంటి పిచ్చి వాళ్ళు ఆ బుద్ధిహీనులు రాసినటువంటి ఈ మూఢనమ్మకాలతో కూడినటువంటి సిద్ధాంతాలు మాత్రం ఇదిరా సృష్టి అంటే ఎలా నమ్ముతారు, సృష్టి ఎలా వచ్చిందంటే ఇది నమ్ముతారు. ఇవి కామెడీగా లేవు వీళ్ళకి. ఏం ప్రశ్న బ్రదర్, నీకు ఇది కామెడీగా లేదా? వీటిలో నీకు కామెడీ అనిపించట్లేదా? బిగ్ బ్యాంగ్ థియరీలో కానీ, జీవ పరిమాణ పరిణామ క్రమము సిద్ధాంతం, డార్విన్ సిద్ధాంతం, దాంట్లో నీకు కామెడీ అనిపించలేదా? నీకు బైబిల్ గ్రంథం వచ్చేసరికి కామెడీ అనిపించిందా? అసలు ఏది యథార్థంగా చెప్తుంది, ఏది సత్యము, ఏది అసలు యథార్థంగా ఏం చెప్తుంది చెప్పు నువ్వు. బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తుందా, లేకపోతే జీవ పరిమాణ క్రమం సిద్ధాంతం డార్విన్ సిద్ధాంతం చెప్తుందా, లేకపోతే వేదాలు భగవద్గీత మనుధర్మశాస్త్రం చెప్తుందే వాడు తల నుండి వచ్చాడని, భుజాల నుండి వచ్చారని, ఉదరం నుండి వచ్చారని, కొంతమంది పాదాల నుంచి పాద ధూళి నుంచి వచ్చారని ఎలా చెప్తుందే, అది నమ్ముతున్నావా? ఏది వాస్తవం? నువ్వు బాగా డీప్గా స్టడీ చేయి, బైబిల్ ప్రతి దానికి ఆన్సర్. నువ్వు ప్రశ్న అయితే నీ జీవితానికి నీ ప్రశ్నకి ఇదే జవాబు. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి, ప్రపంచంలో ఉన్న ప్రతి దానికి కూడా జవాబు బైబిల్ గ్రంథమే. నువ్వు నీ జీవితము ప్రశ్నగా మిగిలిపోయినా సరే ఆ ప్రశ్నకి ఈ బైబిల్ గ్రంథమే జవాబు, అది గుర్తుంచుకో. నేను నీ యొక్క ప్రశ్నకు జవాబునివ్వడానికి వచ్చాను. ఏంటి అంటే, నువ్వు అంటున్నావు కదా ఇది కామెడీ అనిపించిందని. ఏది కామెడీ అనిపించింది అంటే, నీకు మట్టిని తీసి బొమ్మగా తయారు చేసి ఆ బొమ్మలో ఊపిరి ఊదాడు, అది కామెడీ అనిపించింది అన్నావు కదా. దానికి నేను క్లియర్గా క్లారిటీగా వివరణిస్తాను చూడు, క్లియర్గా క్లారిటీగా వివరణిస్తాను. ఏంటో తెలుసా? ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు, నువ్వు సడన్గా మరణిస్తే, సడన్గా చనిపోతే నీ శరీరము వెళ్ళి బిగ్ బ్యాంగ్ థియరీలోకి వెళ్తుందా, లేకపోతే మరలా కోతిలాగా వెళ్తుందా? కోతిలోనికి వెళ్తుందా? లేకపోతే వేదాలు, మనుధర్మశాస్త్రం, భగవద్గీత చెప్తుందా? కొంతమంది తలల నుంచి వచ్చారు కానీ తలల్లోనికి, భుజాల నుంచి వచ్చారు కానీ భుజాల్లోనికి, ఉదరం నుంచి వచ్చారు కానీ ఉదరము, లేకపోతే తొడల నుంచి వచ్చారు కానీ తొడల్లోనికి, లేకపోతే పాదాల నుంచి వచ్చారు కనుక పాదాల్లోనికి, లేకపోతే పాద ధూళి నుంచి వచ్చారు కానీ పాద ధూళిలోనికి వెళ్తుందా? కాదు కదా.
బైబిల్ గ్రంథం ఏం చెప్పిందంటే, మనిషి మనిషి పుట్టినప్పుడు మనిషిని దేవుడు ఏం చేశాడు? మట్టి నుండి తీశాడు. మట్టి నుండి తీయబడ్డాడు కనుక, నేల నుండి తీయబడ్డావు కనుక మరలా మట్టికే చేరుతావని బైబిల్ గ్రంథంలో క్లియర్గా దేవుడు ముందే చెప్పాడు. ఆ మాటను కూడా ఒకసారి నేను స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి, నేను చదువుతాను కూడా చూడండి ఒకసారి. ఏమని చెప్పాడంటే, ఆది కాండము ఏమని చెప్తున్నాడంటే, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మొన్నే గనుక తిరిగి మొన్నైపోదు అని చెప్పాను. స్పష్టం. నువ్వు ఇప్పుడు నువ్వు మనిషిగా ఉన్నావు, నువ్వు బిగ్ బ్యాంగ్ థియరీ నుంచి నువ్వు రాలే. నిన్ను అడుగుతాను ఒక ప్రశ్న, నువ్వు big bang big bang theory నుంచి అడుగుతాను, తర్వాత ఆ యొక్క ఆ జీవ పరిణామ క్రమ సిద్ధాంతం నుంచి కూడా అడుగుతాను, నువ్వు చెప్దువు కానీ ఆన్సర్. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏమని అంటున్నాడంటే, నువ్వు మట్టితో సృజింపబడ్డావు కనుక నువ్వు మట్టి అయిపోతావు. ఎప్పుడు అంటే నీలో నుంచి ఆత్మ, లేకపోతే నీలో నుంచి ఊపిరి ఎప్పుడైతే నేను తీసుకుంటానో, నీలో నుంచి ప్రాణాన్ని ఎప్పుడైతే నేను తీసుకుంటానో అప్పుడు నువ్వు మట్టి అయిపోతావు, మరలా మట్టిగా చేరుతావు అని ప్రభు చెప్తున్నాడు. అందుకే ప్రసంగి గ్రంథంలో కూడా పన్నెండు అధ్యాయం ఏడు వచనంలో కూడా ఈ మాట అంటాడు. ఎప్పుడైతే దేవుడు మనుషుల్ని పిలుస్తాడో ఆ ఆత్మ దేవుడిచ్చాడు కనుక దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ మనిషి యొక్క ఆ శరీరము మరలా మట్టికి చేరిపోతుంది అని. నీలో ఇందులో ఊపిరిన్నంత వరకే ఇది జీవించే ఒక బొమ్మ. నీలో ఊపిరి, నీలో ఆత్మ ఉన్నంత వరకే ఈ యొక్క ఏం చేస్తుందంటే ఇది కదులుతుంది, మాట్లాడుతుంది, పని చేస్తుంది, ఏదైనా చేస్తుంది. దీనిలో నుంచి ఊపిరి అనేది బయటకు వచ్చేసిందా ప్రశ్న, నువ్వు ప్రశ్నగా ఉండిపోతావు. ఏంటి వీడు కదట్లేదు, అరే ఏంటి వీడు కదట్లేదు అంటే నిన్నేం చేయాలి అప్పుడు? నిన్ను వెంటనే మట్టిలో పడేసేయాలి. నువ్వు ఒక్కొక్క కొద్ది రోజుల వరకు ఉంచడానికి లేదు. అరే ఈ కంపు కొడతాడు, మట్టిలో పడండి, మట్టిలో పడండి. ఎందుకు మట్టిలో వేస్తున్నారు నిన్ను? ఎందులో ఎందుకు నిన్ను మట్టిలో పూడుస్తున్నారు? ఎందుకు నిన్ను కాల్చి వేస్తున్నారు? ఎందుకు ఆ బూడిదని తీసుకెళ్ళి మళ్ళీ మట్టిలో కలుపుతున్నారంటే నువ్వు మట్టి నుండి తీయబడ్డావు. బైబిల్ ఆన్సర్ చూసావా? నువ్వు ఎక్కడి నుండి వచ్చావురా అని మనిషిని అడిగితే నువ్వు మట్టి నుండి వచ్చావు కనుక మట్టిలోనికి వెళ్ళాలి. నువ్వు నువ్వు బిగ్ బ్యాంగ్ థియరీ లాగా ఏదో ఒక అణువు విస్ఫోటనం చెంది నువ్వు రాలే, నువ్వు మరలా అణువులోనికి వెళ్ళడానికి. నువ్వేదో కోతి నుండి నువ్వు రాలే, నువ్వు మరలా కోతిలా మారడానికి చనిపోయినప్పుడు. నువ్వు మట్టి నుండి తీయబడ్డావు కనుక మరలా మట్టి అయిపోతావు. ప్రశ్న బ్రదర్, నేను ఒక ప్రశ్న అడుగుతాను చూడు. బిగ్ బ్యాంగ్ థియరీ నువ్వు నమ్ముతున్నావు కదా, మరి ఆ అణువు ఎక్కడి నుండి వచ్చింది? ఆ అణువు పేలడానికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ అణువు పేలాలంటే ఒక స్పేస్ ఉండాలి కదా, స్పేస్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ అణువు అసలు పేలినప్పుడు ఒక అణువు పేలుతున్నప్పుడు రకరకాలుగా ఎలాగా ఇలా రకరకాలుగా తయారైంది? ఒకటేంచి మండే గోళంగా, ఒకటేంచి చక్కగా చల్లగా ఉండే గోళంగా, ఒకటేంచి మనుషులకు మాత్రమే నివాసయోగ్యంగా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రకాలుగా ఎలా తయారైంది? అంతా ఒకలా ఉంటుంది కదా. మైండ్ లేదు మీకు. అందుకే దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని అంటుంది, బుద్ధిహీనులు అంటుంది మిమ్మల్ని. బుద్ధిహీనులు మీరు, దేవుడు లేడని చెప్పుకునే బుద్ధిహీనులు, వాక్యాన్ని అర్థం చేసుకోలేనట్టు వాక్యాన్ని అర్థం చేసుకోలేనటువంటి బుద్ధిహీనులు మీరు, దేవుని మాటను ధిక్కరించే బుద్ధిహీనులు మీరు. మీలాంటి వాళ్ళు చెప్తుంది బైబిల్, బుద్ధిహీనులని మిమ్మల్ని అంటుంది. జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే అరే బైబిల్ చెప్పింది నిజమే కదా, మట్టితో దేవుడు మనిషిని చేశాడు కనుక ఆ మనిషిలో ఊపిరి ఉంది కనుక మనిషి జీవిస్తున్నాడు. అదే ఆ ఊపిరి దేవుడు మరలా తీసేస్తే మరలా ఈ వ్యక్తిని మట్టిలో కప్పేస్తున్నారు కదా. చిన్న లాజిక్ ఎలా రా బాబు మిస్ అవుతున్నారు మీరు? చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు మీరు? కనీస జ్ఞానం, చిన్న జ్ఞానం కూడా లేదు మీకు. బుద్ధిహీనులు అంటున్నాను అందుకే బైబిల్ మిమ్మల్ని. కనుక బిగ్ బ్యాంగ్ థియరీ వలన కానీ, లేకపోతే జీవ పరిణామ క్రమ సిద్ధాంతం ద్వారా కానీ మనుషులు సృజింపబడలేదు. అలాగే వేదాలు, భగవద్గీత, మనుధర్మశాస్త్రం చెప్పినట్లుగా బ్రాహ్మణులు తలలో నుంచి వచ్చారు, భుజాల నుంచి క్షత్రియులు వచ్చారు, ఉదరం నుంచి వైశ్యులు వచ్చారు, పాదాల నుంచి శూద్రులు వచ్చారు అని చెప్పినట్లుగా బైబిల్ చెప్పట్లా. మట్టి నుండి దేవుడు సృజించాడు. ఆ మట్టి బొమ్మకు దేవుడు ఏం చేశాడు? ఊపిరిని ఊదాడు. ఆ మట్టి బొమ్మ జీవించి ప్రాణి అయ్యాడు. ఎప్పుడైతే మరలా దేవుడు ఆ ఊపిరిని తీసుకుంటాడో, ఆ ప్రాణాన్ని, ఆత్మను తీసుకుంటాడో, మరలా ఆ మట్టి బొమ్మ ఏం చేయాలి? మట్టిలోనే కలవాలి. అది క్లారిటీ. బైబిల్ ఎప్పటికీ కూడా క్లారిటీ ఇచ్చే గ్రంథం ఇది. క్లారిటీ ప్రతి ఒక్కరికి క్లారిటీని ఇస్తుంది ఇది. ఎందుకంటే బైబిల్ సత్యం కనుక, దేవుని వాక్యం కనుక అది. కనుక ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడక, కామెడీగా ఉంది అని అని కాదు. కామెడీగా ఏదో ఉంది తెలుసా? వేదాలు కామెడీగా ఉన్నాయేమో, భగవద్గీత కామెడీగా ఉందేమో, మనుధర్మశాస్త్రం కామెడీగా ఉందేమో మనిషి యొక్క సృష్టి క్రమం విషయంలో. మీ బిగ్ బ్యాంగ్ థియరీ కామెడీగా ఉంది, అది మూఢనమ్మకం. జీవ పరిణామ క్రమం అది మూఢనమ్మకం, అది కామెడీయే. కోతి నుండి మనిషి రావడం ఏంటి కామెడీ కాకపోతే? అవి కామెడీ. కానీ బైబిల్ గ్రంథం కామెడీ కాదు, దేవుని మాట కామెడీ కాదు. నువ్వు నివసిస్తున్నావే, నీవు జీవిస్తున్నావంటే అది కామెడీ కాదు. నీలో నుంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత నీ శరీరం మట్టిలో కలిసిపోతుందంటే అది కామెడీ కాదు.
దేవుని వాక్యము సజీవమైనది, అది జ్ఞానాన్ని ఇస్తుంది. నీకు జ్ఞానం లేదు, దేవుడు అందుకే నిన్ను బుద్ధిహీనుడు అన్నాడు. నీ బుద్ధిహీనతను విడిచిపెట్టేసి దేవుణ్ణి తెలుసుకో, బైబిల్ని స్పష్టంగా చదువు, నీకు అర్థమవుతుంది. దేవుడు నిన్ను దీవించును గాక. నీకు జ్ఞానం ఇచ్చి బుద్ధిహీనతను తొలగించి ఆ పరలోక రాజ్యానికి నిన్ను నడిపించును గాక. ఆమేన్. Thank you.